అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. విద్యావంతులు, విజ్ఞులు, మేధావులు, పట్టభద్రులైన వారందరూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో భాగస్వాములు కావాలి. మౌలిక వసతుల కల్పన, ఉపాధి అవకాశాలు మెరుగుదల ద్వారా రాష్ట్ర ఆర్థిక పురోగతి సాధ్యమవుతుంది. సంక్షేమ కార్యక్రమాలను మరింత మెరుగైన రీతిలో ముందుకు తీసుకెళ్లగలం. సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి ఎంత బలంగా నిలిచారో అదే స్ఫూర్తిని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలోనూ చూపి మద్దతు ఇవ్వాలని కోరుచున్నాను. ఈ నెల ఇరవై ఏడో తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి కూటమి అభ్యర్థిగా శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేస్తున్నారు. వారికి మొదటి ప్రాధాన్య ఓటు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.